హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదిగోండి మా ఇంటి పైన పెట్టామండి ఈ మొక్కలు అయితే. ఇదిగోండి చెట్లు, ఇదిగోండి ఇది గోరింటాకు చెట్టు అండి. ఇదైతే కానీ చిన్న దా ఇట్రా. ఇదిగోండి ఇదైతే గోరింటాకు చెట్టు అండి. ఇదిగో చిన్న ఆకండి. ఇదైతే బాగానే బాగా పండుతుందండి ఆకు. ఇదిగోండి ఇదేమో మందార చెట్టు అండి. ఇది వైట్ మందారం, వైట్ మందారం అండి. ఇది పువ్వు చిన్న ఆకేసిందండి. ఇదైతే బాగాలేక పైన అయితే ఇలా కుండీల్లో పెట్టి పెట్టామండి. ఇదైతే ఇదిగోండి తులసమ్మ తల్లి, కనకాంబరం చెట్లు, ఇదిగోండి గులాబీ చెట్టు, ఇదిగోండి ఇవన్నీ రుద్రజడ చెట్టు అండి. అదే బతుకమ్మ తల్లికి ఎడతారు కదండి, బతుకమ్మ తల్లి పూజ చేసినప్పుడు అది పెడతారండి, పువ్వుల్లో పువ్వు పెడతారు. ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అండి. ఇదైతే కాయ అయితే కాయలేదండి, ఇంకా ఇలా అయిపోతుందండి. ఇదైతే స్టార్ ఫ్రూట్స్ అండి ఇవి. ఇదిగోండి ఇది ఇంకా అవ్వలేదండి, పచ్చిగా ఉంది. ఇది అయితే ముగ్గిందండి. ఇదిగోండి ఇదిగోండి స్టార్ ఫ్రూట్స్ అండి. చాలా మంచిదంటండి ఆరోగ్యానికి. ఇవి అయితే బాగా మంచిదండి. ఇవైతే ముగ్గితే తీయగా ఉంటాయండి. పచ్చిగా ఉన్నప్పుడు ఇలా ఉన్నప్పుడు తింటే పుల్ల పుల్లగా తీయగా ఉంటాయండి. ఇవైతే ఇలా ముగ్గిన కాయ తింటే ఇంకా బాగా ముగ్గుతుందండి. ఇదైతేనే ఈ కాయ అయితే తీయగా ఉంటుందండి, మంచిదంట అండి. జుట్టు కూడా ఎదుగుతుందంట అండి ఇది తింటేనే, మంచిదంటండి ఆరోగ్యానికి కూడా. అవిగండి ఫ్రూట్స్ అయితే పైన ఏమో రేగికాయలండి, రేగిపళ్ళు అండి. ఇవి అయితేనే రేగికాయలండి, పెద్ద రేగికాయలండి, రేగి చెట్టు అండి. ఇవేమో స్టార్ ఫ్రూట్స్ అండి. ఇప్పుడు కాస్తున్నాయి రేగికాయలు, ఇంకా పచ్చిగా ఉన్నాయండి. ఇది బత్తాకాయనండి. ఇది కూడా ఇది పెద్దగా అవుతుందండి. ఇది అదో చెట్టు అండి, ఇదో చెట్టు అండి. ఇదిగోండి అయ్యేమో కనకాంబరం చెట్లు అండి అవి. ఇదైతే ఉసిరి చెట్టు అండి. ఇది ఉసిరి చెట్టు అండి. ఉసిరికాయలు లేవండి, మొన్న కార్తీక మాసంలో కోసేసామండి. ఇది ఒక కాయ ఉందండి అక్కడ అయితే, పెద్ద ఉసిరికాయ చెట్టు అండి. మనం పూజకు ఉపయోగిస్తాం కదండి ఇవి కాయలు, పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అండి. ఉసిరికాయ పచ్చడి అంటాం కదండి. ఇదిగోండి కాయ, కార్తీక మాసంలో కోసేసామండి కాయలు. ఒక కాయ ఉందండి ఇది.
ఇదిగోండి, ఇదిగోండి టైగర్ ఫ్రూట్స్ అండి ఇవి. ఇవ్వండి, ఒకటి కోస్తున్నా అండి. ఇదిగోండి, ఇదిగోండి మంచిదండి, ఆరోగ్యానికి మంచిదంటండి అయితే. ఇదిగోండి, ఇది రేకాయ అయితే ముగ్గిందండి ఇది. ఇదిగోండి కాయ అయితే కోస్తున్నాండి ఒకటి. ఉందా ఒకటండి. ఇదిగోండి, ఇదైతే కాయ కోసానండి. కాయ అయితే ఫ్రూట్స్ కోసానండి. ఇంకా అవ్వాలండి అయితే, ఇవి ఇంకా అవ్వలేదండి. ఇవి ఇది కూడా ముగ్గింది కదా, కోసేద్దాం. ఇదిగోండి రెండు కాయలండి. పైకి రావద్దండి, పైకి మళ్ళీ చూపి. ఇదిగోండి, ఇదైతే మళ్ళీ అంటే అండి మల్లెపూలు ఇడుస్తుందండి. ఇవే కాకుండా కింద కూడా పెట్టానండి, కింద కూడా పెట్టానండి. ఇదిగోండి సూది మల్లి అండి, ఇవి సూది మల్లె పూలు అండి ఇవి అయితే. ఇదిగోండి ఇడుస్తుందండి ఇప్పుడైతే. ఇది సూది మల్లి. అలా కింద కూడా పెట్టామండి.
ఒక్కొక్కటి క్వశ్చన్ ఇక్కడ చెప్పాను.
ఇదిగోండి అనేసి, ఇదిగోండి ఇది మల్లి చెట్టు అండి. ఇది అయితే ఇది ఎంత పువ్వు విడుస్తుందండి, చాలా స్మెల్, సెంటు స్మెల్ వస్తుందండి ఇది చెట్టు. ఈ పువ్వులు అయితే. ఇదేమో పొడుగు మల్లి అండి, ఇది పొడుగు మల్లి పూలు విడుస్తుందండి. ఇంకా సీజన్ రాలేదు కదండి, విడుస్తలేదు ఇంకానే. వీటికి మందు పెడతానండి, మందు పెడితే బాగా విడుస్తాయి. ఇదైతే గులాబీ, హైబ్రిడ్ గులాబీ అండి ఇది. అయ్యో మొగ్గలేసిందండి, ఇదైతే మొగ్గలేసిందండి. పెద్ద పువ్వు విడుస్తుంది ఇది కూడా, హైబ్రిడ్ పువ్వు ఇప్పుడు మొగ్గలేసిందండి. ఇదైతేనే ఇదేమో మందారం అండి, పెద్ద మందారం అండి ఇది. ఇది కూడా మొగ్గేసిందండి, విడుస్తుంది. ఇదిగోండి ఇది మందార పువ్వు అండి, ఇది ఎల్లో కలర్ పువ్వు అండి. ఇదైతే మొన్నటిదాకా ఇడిసినాయండి, ఇప్పుడు ఆగిపోయి ఇడతలేదు ఇది అయితే. అదేమో ఎరుపు మందారం అండి అది. ఇదేమో గులాబీ, తెల్ల గులాబీ అండి ఇది. ఇది తెల్ల గులాబీ అండి ఇది. అందట్లేదు, ఈ పైన పెట్టానండి మళ్ళీ ఇది. ఓకేనండి.